Pratidhwaniki స్వాగతం. తమ పిల్లలను ఉన్నత శిఖరాలను చేర్చడం కోసం జీవితాంతం కష్టపడిన నిస్వార్థపరులు చివరికి మాత్రం అనా ఒకవైపు అనారోగ్య సమస్యలు, మరొక వైపు ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. కన్నవారు అంటే అప్పటి వరకు పెంచినటువంటి పిల్లలు తమకు తోడు లేకపోవడం, మరొక వైపు సమాజంలో ఉన్నటువంటి రకరకాల అంశాల వారి వల్ల రకరకాల ఒకవైపు ఒంటరితనం, మరోవైపు కుంగుబాటు లాంటి సమస్యలతో పాటు రకరకాల ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యకు పరిష్కారం ఎలా, అంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, వాటికి పరిష్కారం ఎలా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, అటు ప్రభుత్వ పరంగా జరగాల్సినటువంటి చర్యలు ఏంటి అంశాలపై ఇప్పుడు చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు పి నరసింహారావు గారు, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అధ్యక్షులు, డాక్టర్ సిహెచ్ వసంత్ కుమార్ గారు, వృద్ధాప్య వ్యాధుల వైద్య నిపుణులు. సార్ నరసింహారావు గారు, ప్రధానంగా అంటే ఇటీవల ఒక ఏజ్వెల్ అని ఒక సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో చాలా
ఏంటి సార్ కారణాలు ఏంటి అంటారు?
తేలింది. అసలు ఏంటి ఒకవైపు సమస్య ఉందని తెలిసిన ఆసుపత్రిలోకి వెళ్ళలేనటువంటి
సార్ కారణాలు ఏంటంటారు? ఒకవైపు సమస్య ఉందని తెలిసిన ఆసుపత్రి.
అంశాలు ఏంటి, కారణాలు ఏంటి సార్?
ఈ చర్చలో పాల్గొంటున్నటువంటి డాక్టర్ వసంతకుమార్ గారికి, ETV యాజమాన్యానికి, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రెండు విషయాలు. ఈ మనకు వృద్ధాప్యంలో దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు మొబిలిటీ ప్రాబ్లం ఉంటుంది. వారికి ఆర్థిక వెసులుబాటు ఉన్నా ఆర్థిక వెసులుబాటు లేకపోయినా, అంటే వాళ్ళకంటే డాక్టర్ దగ్గరకు పోవాలి, మాట్లాడడము, చేయడము, ట్రీట్మెంట్ తీసుకోవడము, ప్రిస్క్రిప్షన్ తీసుకోవడం, మందులు తీసుకో, ఇవన్నీ కూడా వాళ్ళు స్వతహాగా చేసుకోలేని పరిస్థితి, వాళ్ళు తప్పకుండా ఎవరి మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది సెవెంటీ పర్సెంట్ వృద్ధులు. సో అలాంటి వారు ఆ పిల్లలు సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఇబ్బంది పాలవుతూ ఉంటారు. ఇంకొందరు ఏంటంటే ఆర్థిక వెసులుబాటు ఉండదు. ఆర్థిక వెసులుబాటు లేకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులతోనే పాపం చాలా అవస్థపడుతుంటారు. కానీ వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూస్తూ వాళ్ళ పిల్లలు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. బట్ ఇక్కడ వాళ్ళ ఈ ఫైనాన్షియల్ పరిస్థితి బాగలేక అక్కడ వాళ్ళు ఇది ఈ రెండు రకాలుగా ఈ ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ఓకే ఓకే సార్ వసంత్ కుమార్ గారు, అంటే ప్రధానంగా అటు వృద్ధాప్యంలో అంటే ఎదురయ్యేటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఏంటి సార్? వాటికి అంటే ఎప్పటి నుంచే వాటికి సంబంధించిన అంటే ముందుగా అంటే చికిత్స కన్నా ముందే వాటిని నియంత్రించుకోవడానికి ఎలాంటి చర్యలు అవసరం ఉంటుంది సార్?
సో ముఖ్యంగా మనం వృద్ధుల్లో చూస్తే ఈ రోజుల్లో ఒక వయసు దాటిన తర్వాత కొన్ని ఆరోగ్య సమస్యలు వాళ్ళకి ఎక్కువ అవుతాయి. ముఖ్యంగా మనం చూస్తే బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు కానీ, గుండె జబ్బులు కానీ, డయాబెటీస్, అదేవిధంగా జాయింట్ నొప్పులు లాంటి జాయింట్ కీళ్లలో సమస్యలు, వారు చెప్పినట్టుగా నరసింహరావు గారు చెప్పినట్టు మొబిలిటీ ప్రాబ్లమ్స్ వస్తుంది. అది కాక ఈ రోజుల్లో మామూలుగానే క్యాన్సర్ వ్యాధులు ఎక్కువయ్యాయి. అది వృద్ధుల లోపల ఒక వయసు దాటిన తర్వాత వాళ్ళల్లో పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. సో ముఖ్యంగా ఇవి సమస్యలు. ఇది కాకుండా వృద్ధుల్లో ఇమ్యూనిటీ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ముఖ్యంగా మీరు కోవిడ్ టైంలో చూశారు, వాళ్ళకి ఎక్కువ జబ్బు రావటము, సమస్యలు ఎక్కువ కావటము. సో ఈ విధంగా వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గటం వల్ల ఏ జబ్బు అయినా వాళ్ళకి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రివెన్షన్ మీద మనం ఫోకస్ చేయగలుగుతున్నామా? అదేవిధంగా ఇప్పుడు నరసింహరావు గారు చెప్పినట్టుగా వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఫ్యామిలీ సపోర్టు అన్నీ అవసరము. దాన్ని బట్టి మనం ఎట్లా చేయటం అనేది ప్లాన్ చేసుకోవాలి.
సో అంటే మీరు అన్నట్టుగా ప్రివెన్షన్ ఇంపార్టెంట్ కాబట్టి అంటే వృద్ధాప్యంలో మీరు అన్నట్టు మొబిలిటీ వంటి సమస్యలు చాలా ఉంటాయి కాబట్టి ముందుగానే వాటిని గుర్తించి అంటే ప్రీ ఫ్రీక్వెంట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఎలాంటి పరీక్షలు చేసుకుంటే సమస్య తీవ్రత కాకుండా ఉంటుంది.
అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీరు రేజ్ చేసింది. ఇప్పుడు మనం ఎంతసేపు వృద్ధాప్యం అంటున్నాము, అక్కడ వాళ్ళందరికీ సమస్యలు ఉంటాయి అంటున్నాము. సో కాబట్టి మనం ఒక మనుషులు మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు లేకపోతే యంగ్ ఏజ్లో ఉన్నప్పటి నుంచే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్యం కావచ్చు, కొన్ని ఆరోగ్య నియమాలు, లేకపోతే చేయవలసిన కొద్ది బాడీలో చేయాల్సిన ఎక్సర్సైజులు, ఒక పద్ధతి ఏమంటే ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనం దాన్ని ఎట్లా అనేది నేర్పించాలి ఒకటి. ఓకే, వృద్ధాప్యం వచ్చింది, ఇప్పుడు వృద్ధాప్యం ఏంటి అనేది కూడా మనకు కరెక్ట్గా తెలియదు. మన దేశంలో అయితే ఇప్పుడు అరవై సంవత్సరాల పైన ఉంటే సీనియర్ సిటిజన్స్ అంటున్నాము. అరవై పైన పైన ఉన్న వాళ్ళు చాలామంది ఆరోగ్యం కూడా ఉంటారు. కాకపోతే అందరూ ఉండరు అన్ఫార్చునేట్లీ. ఎందుకంటే వాళ్ళ యూత్ లోపల మిడిల్ ఏజ్లో వాళ్ళ ఉన్న సమస్యలు, వాళ్ళ సోషల్ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం వృద్ధులు అంటే అందరినీ ఒక్కసారి కలిపి తీసుకోలేము. గ్రామాల్లో ఉన్న వృద్ధులు ఉన్నారు, బీదవాళ్ళు ఉన్నారు, ఇక్కడ పట్టణాల్లో ఉన్న వాళ్ళల్లో బీదవాళ్ళు ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకోగలిగిన ఎఫోర్డ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రకరకాలుగా ఒక్కొక్కళ్ళ సమస్యలు డిఫరెంట్గా ఉంటాయి. ప్రివెన్షన్ మీరు అన్నట్టుగా మనం ముందు నుంచే జాగ్రత్త పడాలి. తర్వాత ఒకసారి వృద్ధాప్యం వాళ్ళకి వస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ రిటైర్ అవుతున్నారు, వాళ్ళు ఏదో నాకు జబ్బు వచ్చిన తర్వాత డాక్టర్ దగ్గర పోతాను అనుకోవటం చాలా పొరపాటు. మనం ముందే కనీసం మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఒక సింపుల్గా పరీక్షలు చేయించుకోవటం. బ్లడ్ ప్రెషర్ చాలామందికి తెలియదు, సడన్లీ బ్లడ్ ప్రెషర్ ఉంది వచ్చిందంటారు, సడన్గా ఏం రాదు, అది ఎప్పుడో ఉంటుంది, అది చేసుకోవటము. నరసింహరావు గారు చెప్పినట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళకి ఒక సపోర్ట్ ఇచ్చి తీసుకెళ్ళి ఇట్లా డాక్టర్ని కానీ కలవటము చేయటము చేస్తే కొన్ని జబ్బుల్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
Okay sir. Okay Narasimha Rao గారు, సార్ అన్నట్టుగా అంటే గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు ఈ సమస్య తీవ్రత వేర్వేరుగా ఉంటుందా? ముఖ్యంగా ఎందుకంటే స సమాజం కానీ ఆధునికీకరణ కుటుంబాలన్నీ కూడా కొంత భిన్నంగా ఉంటాయి కాబట్టి ఈ సమస్య తీవ్రత వేర్వేరుగా ఉంటుందా, అంతటా ఒకే తీరుగా కనిపిస్తుందా? మీరు ఎందుకంటే మీరు ఈ రంగంలో చాలా కాలంగా పనిచేస్తున్నారు, గమనిస్తున్నారు.
అంటే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టుగా దీంట్లో so social problems, economic problems, environmental problems, ఈ మూడు రకాల మూడు కూడా వీటి మీద బాగా ప్లే ప్లే చేస్తాయి. రూరల్లో జనరల్గా ఏంటంటే స్ట్రెస్, స్ట్రెయిన్ తగ్గుతుంది, అంత ఉండదు. తర్వాత అక్కడ వాళ్ళ లోన్లీనెస్ ఎక్కువ ఫీల్ కారు. అదే పట్టణాల్లో తీసుకుంటే పట్టణాల్లో అంతా కూడా ఐసోలేషన్ లైఫ్, పిల్లలు ఎక్కడో వెళ్ళిపోతారు, పిల్లలు దూరం ఉండడము, ఉంటే దగ్గర ఉంటే కలిసి ఉంటే కూడా వాళ్ళు వేరే పనులకు వెళ్ళిపోవడం, వీళ్ళు వీళ్ళు పక్క వాళ్ళు మాట్లాడలేకపోవడం, అంతా ఎక్కువ వరకు లోన్లీగా ఉంటారు. తర్వాత ఎక్కడైనా బయటికి వెళ్ళొద్దాం అంటే ప్రతి దానికి కూడా మరి ఈ రోజుల్లో ఎక్కడ పోయినా ఇబ్బందే. ఈవెన్ కొంచెం ఒక five kilometres, three kilometres, one kilometre పోతే కూడా పోవాలంటే కూడా ఈ ట్రాఫిక్లో ఇబ్బందులు, వీటితో టెన్షన్స్ బాగా వచ్చేసేసి ఇక్కడ ఈ స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతుంటారు. సో ఈ నగరాలకి గ్రామీణ ప్రాంతాలకు ఉన్న తేడా. తర్వాత ముఖ్యంగా ఇంకొకటి ఎన్విరాన్మెంట్ సైడ్ తీసుకుంటే పొల్యూషన్ కూడా నగరాలలో ఎక్కువ ఉంటుంది, గ్రామాల్లో తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్లే చేస్తుంటే అందుకే అక్కడ వచ్చే వ్యాధులు వేరు, తర్వాత పట్టణాల్లో నగరాల్లో వచ్చే వ్యాధులు వేరే ఉంటుంది,
అయితే కుటుంబపరమైన సపోర్ట్ విషయంలో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో తేడా ఉంటుందా సార్? అది కూడా వేరువేరుగానే ఉందా?
వేరుంటుంది. కరెక్ట్, మీరు బాగా చాలా చక్కటి. ఎందుకంటే కుటుంబ సంబంధాల్లో కుటుంబ సంబంధాల్లో ఇప్పటికీ గ్రామీణ వ్యవస్థలో అదొక్క ఇప్పటికి కూడా ఉంది. వాళ్ళ అంటే పేరెంటల్ కేరింగ్ కానీ, తల్లిదండ్రులతో కలిసి ఉండడం కానీ, తర్వాత ఈవెన్ నైబర్ పొరుగు వాళ్ళు కూడా, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వీళ్ళ అవసరాన్ని కూడా పిల్లలు లేకుంటే కూడా వాళ్ళు మిగతా వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు.
ఎవరో ఒకరు సపోర్ట్.
అదే నగరాల్లో అటువంటి సపోర్ట్ దొరకవు, అది కూడా చాలా ఇబ్బందికరం.
ఓకే వసంత్ కుమార్ గారు, అంటే ఒకవేళ ఇలాంటి సంబంధికి సంబంధించిన అంటే ఆరోగ్యమైన ఫెసిలిటీస్, ఆసుపత్రులు కావచ్చు, లేకపోతే మెడికల్ అంటే టెలికా ఫెసిలిటీ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మన దేశంలో అందుబాటులో ఉన్నాయి. వీటిపైన స్వయంగా అవగాహన అందరికీ ఉంటుందా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ? ఎందుకంటే పిల్లలు లేకపోయినా సొంతంగా వాటి చేరుకోగలిగిన పరిస్థితులు ఉంటున్నాయా?
ఇది ఒక రకంగా చెప్పాలంటే మనకి ఇది ఒక పెద్ద సమస్య, ముఖ్యంగా వృద్ధులకి.
ఓకే సార్.
మీరు అన్నట్టుగా ఇప్పుడు గ్రామ ప్రాంతాల్లో ఉన్నారు ప్రజలు. గ్రామ ప్రాంతంలో ఉన్న వాళ్ళలో నూటికి ఎనభై తొంభై శాతం కొంత మటుకు బీదవాళ్ళనే చెప్పాలి. వ్యవసాయ కుటుంబాలు చేసుకొని వాళ్ళు అక్కడే పడి ఉండటం. తర్వాత వాళ్ళకి ఏంటి అవకాశాలు ఏంటి డాక్టర్ దగ్గర పోవటానికి అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉంటాయి. ఒక ఇరవై ముప్పై ఊళ్ళకి కలిపి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ గవర్నమెంట్ నడిపేది ఉంటుంది. వాళ్ళ దగ్గర కొన్ని మినిమం ఫెసిలిటీస్ ఉంటాయి అక్కడ, మందులు కానీ ఇప్పుడు ప్రస్తుతం మందులు కూడా ఇస్తున్నారు బీపీలకి, షుగర్కి, ఇట్లాంటి జబ్బులకి. ఓ డాక్టర్ గారు ఉంటారు, నర్సులు ఉంటారు. కానీ అక్కడ పూర్తిగా ఒక ప్రివెన్షన్ మీద ఫోకస్ అనేది తక్కువైపోయింది. ఏదో బాగా జబ్బు ముదిరిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళటము, ట్రీట్మెంట్ తీసుకోవటము అట్లా జరుగుతుంది. ప్రివెన్షన్ కూడా వాళ్ళు ఫోకస్ చేయాలి. ఎట్లాగా ముందే రమ్మనటము, వాళ్ళని కొద్ది పరీక్షలు చేయటము అట్లాంటివి చేయాలి. కానీ అది అంత సాధ్యం కాదు. ప్రభుత్వం రంగం లోపల ఎన్నో సమస్యలు ఉంటాయి, అండర్ స్టాఫ్డ్ ఉంటారు, డాక్టర్లు టైంకి దొరకరు, తర్వాత ప్రతి ఊళ్ళో లేదు గవర్నమెంట్ హాస్పిటల్ అనేది, అదొకటి. ఇకపోతే మరి వీళ్ళు ఎక్కడికి పోవాలి?
గ్రామ ప్రాంతం వాళ్ళు పెద్దగా చదువుకున్న వాళ్ళు కూడా కాదు, వీళ్ళు పెద్దగా డబ్బులు ఉన్నవాళ్ళు కూడా కాదు. సో వాళ్ళు ప్రైవేట్ డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. ఎవరు ప్రైవేట్ డాక్టర్లు? తాలూకాల్లో ఉంటారు, జనరల్ ప్రాక్టీసింగ్ డాక్టర్లు వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి, డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోవాలి, మళ్ళీ వాళ్ళు అన్నప్పుడు మళ్ళీ వీళ్ళు వెళ్ళగలగాలి. ఈ సమస్యలు చాలా ఉంటాయి. సో దీన్ని బట్టి గ్రామ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఆరోగ్యరీత్యా మన దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మీరు పట్టణంలో కూడా చూసుకుంటే మనం పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఒక రకం కాదండి. ఇప్పుడు మన మన హైదరాబాద్ సిటీలోనే బోల్డ్ అన్ని స్లమ్స్ ఉన్నాయి, పేదవాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, అనార్గనైజ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి వృద్ధులు వాళ్ళ దగ్గర ఉంటే మరి వాళ్ళు ఏదో ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో బస్తీ దవాఖానాలను ఉన్నాయి, అక్కడికి పోవటము, లేకపోతే చిన్నగా ప్రైవేట్ డాక్టర్ దగ్గర పోవటము జరుగుతుంది. కానీ అక్కడ కూడా పూర్తిగా ఫెసిలిటీస్ లేవు.
అంటే వీటికి తోడు ఈ మధ్యకాలంలో టెక్నాలజీ పెరిగిన తర్వాత టెలిమెడిసిన్, అదేవిధంగా వీడియో కన్సల్టెన్సీ ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఈ వృద్ధులకు సంబంధించి అంటే వయోధికులకు ఇవన్నిటిపైన అవగాహన ఉంటుందా? ఎంత మేరకు ఈ వీటిపైన అవగాహన వస్తుంది సార్?
ఇప్పుడు ఈ టెక్నాలజీ అనేది చాలా ఇంపార్టెంటే మనకి, కానీ అది రియల్లీ రీచ్ అవుట్ కావట్లేదు మన ప్రజలకి.
ఓకే.
మనం మనం అనుకున్న ప్రజలకి అది రీచ్ కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా ఆ ఫెసిలిటీస్ సరిగ్గా లేవు. ముందు అసలు మనం we are looking at primary care, prevention, primary care గురించి ఆలోచిస్తున్నాం మన దేశంలో. సింపుల్ Things first, అది అయిన తర్వాత వాళ్ళకి పెద్ద జబ్బులు వస్తే స్పెషలిస్ట్ దగ్గర పోవాలి, అది వేరే విషయం.
అవును. yes.
కాబట్టి టెక్నాలజీ అనేది మనకు అవసరమే, కానీ దాన్ని ఏ విధంగా వాడుకోవాలనేది ఒక సమస్య.
ఓకే నరసింహారావు గారు, అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా అంటే పేదరికే కాకుండా అంటే మధ్యతరగతి ధనిక సంబంధించిన కుటుంబాలకు కూడా చాలా వరకు పూర్తి స్థాయిలో వైద్యం అందలేని పరిస్థితిలో ఉంటుంది. అంటే ఒక ఆర్థిక సంబంధమైన సమస్య కాదనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఏ ఏ అంశాలు ప్రధానంగా ఇందులో కనిపిస్తున్నాయి సార్?
అది ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆర్థిక సమస్యతో పాటు కూడా కేరింగ్ అనేది ఇంపార్టెంట్. అంటే వాళ్ళని ఇప్పుడు ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పిన వాస్తవాన్ని కూడా తీసుకుంటే వృద్ధుల్లో ఈ మొబిలిటీ అనేది చాలా తగ్గిపోతుంది. వాళ్ళ సొంతగా స్వతహాగా పోలేరు, వారికి ట్రాన్స్పోర్ట్ కావాలి, ఇది పోవాలి, డాక్టర్ ఇవన్నీ చేయలేరు. కాబట్టి అక్కడ డబ్బు సమస్య కాదు, మొబిలిటీ అంటే అక్కడ ఆయనకి ఇబ్బంది ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి కావాలి కాబట్టి అది చాలా ఇబ్బంది అవుతున్నది.
మొబిలిటీ.
దాంతో అందుకే ఇప్పుడు మనకి మిగతా తీసుకుంటే సపోజ్ కొన్ని మన దగ్గర కేరళ ఉంది, కేరళ కొంతవరకు బెటర్ అనిపిస్తుంది. అక్కడ ఏంటంటే ఫోన్ చేస్తే ఇమీడియట్ అంబులెన్స్ వస్తుంది. సో అది అట్లానే మన దగ్గర వన్ జీరో ఫోర్ అని గర్భిణీ స్త్రీలకు ఒకటి మొబైల్ మెడికల్ వ్యాన్ పెట్టారు. అది ఇమ్మీ అది కూడా బాగానే అది మండల కేంద్రంలో ఉంటుంది. ఫోన్ చేస్తే ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఆ సార్ ఇంత డాక్టర్ గారు చెప్పినట్టుగా మన ప్రతి మండల కేంద్రంలో ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయండి. ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని బాగా స్ట్రెంథెన్ చేస్తుంటే ఈ మనకి ఈ ఫెసిలిటీస్ అన్నీ ఈజీగా మనకు రీచ్ మన రీచింగ్లో ఉండాలి.
హ్మ్.
అందుకే ఇప్పుడు ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, డబ్బు లేని వాళ్ళు కూడా. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మన ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే ఇమీడియట్గా ఎక్కడ హాస్పిటల్కి పోవాలంటే దాదాపు టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పోవాలి.
హ్మ్. ఆ!
మరి టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పోవాలంటే సింగిల్గా అతను పోలేడు, ఆయన భార్య కూడా ఇద్దరు కూడా ఆల్మోస్ట్ అదే ఉంటారు.
అదే.
అంటే కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్టు అవసరం.
హ్మ్.
ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేనప్పుడు కనీసము ఫోన్ చేసి ఇమీడియట్గా ఈ మనకు ఈ అంబులెన్స్ వ్యవస్థ అనేది దాన్ని ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న దానికంటే ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాలండి చాలా.
సరే డాక్టర్ గారు, ప్రధానంగా మనం ఇందులో ఆరోగ్యపరమైన అంటే శారీరక అనారోగ్య సంబంధించిన అంశాల కన్నా ఎక్కువగా మానసికమైన సమస్యలే ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నట్టుగా తెలుస్తుంటుంది. ఎక్కువగా ఒంటరితనం, కుంగుబాటు అనేటి ఎక్కువ చాలా మందిలో సమస్య కనిపిస్తున్నట్టు అనేక సర్వేలు కూడా తేలినాయి. దీనికి అసలు ఏ విధంగా అడ్డుకట్ట వేయడం ఎలా, దీని నుంచి ఎలా బయటపడాలి?
ఇప్పుడు మీరు చెప్పిన ఇది చాలా పెద్ద సమస్య. ఇందాక నరసింహారావు గారు కూడా అదే పాయింట్ చెప్పారు.
అవును సార్.
వృద్ధుల్లో ఏమవుతుందంటే సోషల్గా ఎన్నో కారణాలు అయిపోతున్నాయి. కొంతమంది పిల్లలు వాళ్ళని వదిలిపెట్టి వేరే చోట ఉండటము. ఇంకొకటి ఏమవుతుందంటే వృద్ధాప్యం లోపల భార్యాభర్తలు ఎన్నో సంవత్సరాలు కలిసి ఉండి కూడా వాళ్ళల్లో ఒకళ్ళకి సమస్యలు వచ్చి లేకపోతే ఒంటరిగా ఉండటము, వాళ్ళు కూడా ఇద్దరు ఉండకపోవటము, ఇట్లా ఈ సమస్యలు వచ్చినప్పుడు శారీరకంగానే శారీరకంగానే కాకుండా మానసికంగా వ్యాధులు వచ్చి వాళ్ళు డిప్రెషన్లో వెళ్ళిపోయి కొన్ని చాలా పెద్ద సమస్యలు వస్తాయి.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడే వాళ్ళు లేరు. మీరు అన్నట్టుగా వాళ్ళని ముందు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళటము, వాళ్ళకి ఫుడ్ సరిగ్గా పెడుతున్నారా లేదా అదొక సమస్య.
హ్మ్.
అది కాకుండా వాళ్ళు టైము గడపటానికి ఎవరైనా కాసేపు వచ్చి కూర్చొని మాట్లాడటానికి, ఇందాక వారు అన్నట్టుగా మరి సిటీలో పద్ధతులు వేరే ఉంటాయి, గ్రామీణ ప్రాంతంలో వేరే విధంగా. ఈ మధ్య గ్రామీణ ప్రాంతంలో కూడా మార్పులు వచ్చినాయండి, ఇంత ముందులాగా లేవు.
హ్మ్. సార్.
ఇప్పుడు వాళ్ళు కూడా పిల్లలంతా ఉద్యోగాలు చేయడానికి బయటకు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఎవరో పక్కన దూరంగా ఎవరిని ఉంటే మాట్లాడాలి.
హ్మ్.
సో ఇది ఇది ఒక పెద్ద ఇష్యూ. ఇది మీరు చెప్పిన పాయింట్. ఇది మానసికంగా వాళ్ళని ఏ విధంగా మనము ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళ Quality of లైఫ్ని అనేది, దానికి ఏమేం జా ఏమేం చేయాలి మనం, సొసైటీ అనుకోండి, ప్రభుత్వం అనుకోండి, డాక్టర్లు అనుకోండి, అందరం కలిసి ఫ్యామిలీ వాళ్ళకి సపోర్ట్ ఎట్లుండి ఆ నెక్స్ట్ కింద జనరేషన్ వాళ్ళకి మనం ఇవన్నీ కాస్త చెప్పి
హ్మ్. ఆ! yes. హ్మ్. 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 హ్మ్.
పాయింట్స్ చెప్పాలి వాళ్ళకి.
ఓకే. ఓకే నరసింహారావు గారు, అంటే మీరిద్దరూ చెప్తున్న విషయాల ప్రకారం ఎక్కువ శాతం ఆ కుటుంబపరమైన మద్దతు లేకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగా కనిపిస్తుంది. కొన్ని పరిస్థితుల కారణంగా ఉండడం వేరు, ఉద్దేశపూర్వకంగా తల్లిదండ్రుల్ని పెద్దవాళ్ళను దూరం పెట్టడం, వారిని వేధించడం అనేది చాలా సందర్భాల్లో మనం గమనిస్తున్నాం. వీటికి సంబంధించి వృద్ధుల సంరక్షణ చట్టం ఉంది. అదేవిధంగా తెలంగాణలో ఒకటి నాలుగు ఐదు ఆరు ఏడు నెంబరు ఫోన్ చేస్తే కూడా అలాంటి ఏర్పాట్లు ఉన్నాయి. అవన్నీ కూడా అంత క్షేత్రస్థాయిలో అమలవుతున్నాయి. అయినా సమస్య ఎందుకు తగ్గడం లేదు
ఇప్పుడు మనకి రెండు విషయాలండి ఈ హెల్త్ విషయంలో.
సార్? ఉమ్.
మన చట్టము తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ సంక్షేమ చట్టం రెండు వేల ఏడు ఉంది. ఆ చట్టము బాగానే చాలా చాలా గొప్ప చట్టం. దానివల్లనే వృద్ధులకి ఈరోజు ఒక రక్షణ ఉంది. కానీ దాని అమల్లో చాలా లోపాలు ఉన్నాయి. అది ఒకటి. దాని తర్వాత ఈ మనకు ఈ ముఖ్యంగా ఏంటంటే రెండు విషయాలు. ఒకటేమో ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడము, తర్వాత గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా సరి అయిన సపోర్ట్ దొరకడం లేదండి. ఇప్పుడు help line one four five six seven ఉంది.
okay.
ఈ one four five six seven అనేది అది గవర్నమెంట్ నడపడం లేదండి, అది ఒక ఎన్జిఓతో ఇచ్చేసి ఎన్జిఓతో నడిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ప్రాబ్లం వస్తున్నది. ఇప్పుడు మనకు one zero zero one zero zero phone కొట్టి ఫోన్ చేస్తే ఇమీడియట్గా police department throughout the state మరి ఎక్కడైనా ఇమీడియట్గా మనకు రిలీఫ్ దొరుకుతుంది. పోలీస్ వాళ్ళకి తప్పకుండా ఈవెన్ ఆదిలాబాద్, ఆసిఫాబాద్ లాంటి ఫారెస్ట్ ఏరియాలో కూడా ఫోన్ చేస్తే immediate with in half an అవర్లో పోలీస్ వాళ్ళు రీచ్ అవుతున్నారు. రీచ్ అయ్యి మనకు అక్కడ రిలీఫ్ అనేది దొరుకుతున్నది. ఈ వన్ ఫోర్ కానీ ఇక్కడ మనకేంటంటే ఈ one four five six seven అనేది ఒక ఎన్జిఓకి ఇచ్చేసేసి గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్న వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. కానీ బట్ ఏంటంటే వాళ్ళు కూడా సరి అయిన సేవలు అంది. ఎందుకంటే it should be coordinate by the government. ఎప్పుడు కూడా గవర్నమెంట్ చేసినప్పుడే తప్ప ఒక ఎన్జిఓ చేసినప్పుడు సమర్థవంతమైనటువంటి సేవలను అందించలేరు. ఇప్పుడు మనం తీసుకుంటే మన మిగతా ఇప్పుడు నేను చాలా కంట్రీస్ చూసి ఇచ్చాను, యూరోపియన్ కంట్రీస్ కానీ అక్కడ కానీ, అక్కడ ఫోన్ చేస్తే ఇమీడియట్గా విత్ ఇన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఎల్డర్స్ కానీ ఎవరు కానీ ఎల్డర్స్ కానీ చిల్డ్రన్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇమీడియట్గా రిలీఫ్ వచ్చేస్తుంది. ఇమీడియట్గా అక్కడ ఫోన్ చేస్తే immediate with in fifteen twenty మినిట్స్లో ఈ అంబులెన్స్ వచ్చేసేస్తుంది. మరి మన దగ్గర ఎందుకు లేదంటే ఈ వన్ మీరు చక్కటి ప్రశ్న వేశారు. అది మనకి ఈ help line, dedicated help line ఉన్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ తక్కువ దొరికినా కూడా మనం దీన్ని వృద్ధులు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.
అవును.
అందుకే నేను ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే.
మేము ముఖ్యమంత్రి గారికి చెప్పాము, ఇంతకుముందు చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ కూడా చెప్తా ఉన్నాం, అయ్యా మీరు తప్పకుండా వయోవృద్ధులకి నిజమైన సేవలు అందించాలంటే పోలీస్ శాఖ ఎట్లయితే వన్ జీరో జీరో చేస్తూ ఉందో అదే రకంగా గవర్నమెంట్ డిపార్ట్మెంటే ఈ one four five six seven కనుక నడపగలిగితే అప్పుడు నిజమైన సేవలు దొరుకుతాయండి.
ఓకే.
సో దాంతో చాలా వరకు మన ఇష్యూస్ పోతాయి. ఇప్పుడు సపోజ్ ఒక వృద్ధుడికి ఇంట్లో ఫర్ ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టుగా హై ఫీవర్ వస్తుంది.
ఓకే.
హై ఫీవర్ వస్తే one nought three one nought four వచ్చేసేస్తే అతను వదిలేసేస్తే బ్రెయిన్ హ్యామరేజ్ కావచ్చు. ఆయనకి ఈ నీడ్స్ ఇమీడియట్గా మెడికల్ అటెన్షన్ కావాలి. అప్పుడు ఎవరు కావాలి మరి అంటే ఈ నంబర్ ఫోన్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు తీసుకొని పోవడానికి వీలు ఉంటుందండి. అందుకే డెడికేటెడ్ హెల్ప్ లైన్ చాలా అవసరం దీనికి. మన వృద్ధులకి ఈ సరి అయిన హెల్ప్ దొరకాలంటే డెడికేటెడ్ హెల్ప్ లైన్ గవర్నమెంటే నడపాలండి.
ఓకే. ఎస్. ఓకే సార్. సార్ వసంత కుమార్ గారు, అంటే ఒకటి మీరు అన్నట్టుగా రకరకాల సమస్యలు ఉన్నప్పుడే ఆర్థికపరమైన సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో కనిపిస్తున్నాయి. వారి దగ్గర అప్పటికే ఆస్తులు పంచి ఉండొచ్చు, లేక ఇవి ఉండొచ్చు.
కుటుంబ సభ్యులు మద్దతు లేకపోవడం, ఇలాంటి సందర్భాల్లో ఆరోగ్య బీమా అనేది చాలా కీలకంగా కనిపిస్తుంటుంది. అంటే మన దేశంలో అంటే ఏ వయసు వారికి అంటే వృద్ధాప్యంలో ఆరోగ్య బీమాలు అందించడానికి కంపెనీలు సిద్ధంగా ఉన్నాయా? అసలు ఆ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎలాంటి మార్పులు అవసరం సార్ అందులో?
ఇప్పుడు మన దేశంలో ఆరోగ్య బీమాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఇప్పుడు చాలా ఆర్గనైజ్ సెక్టర్లో ఎవరైతే పనిచేశారో ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కానీ, కొన్ని పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, కంపెనీలు ఉన్నాయి.
సార్
అందులో పనిచేసిన వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇన్సూరెన్స్ అనేది కవర్ చేస్తుంది. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు మన దగ్గర కూడా ఇక్కడ సెంటర్ లోపల ఆయుష్మాన్ కానీ, ఇక్కడ మన దగ్గర జరిగే కొన్ని కార్యక్రమాలు, దానివల్ల కొంతమందికి లాభం అవుతుంది. అయితే ఇప్పుడు ఇంకొక దీంట్లో ఇంకొక పాయింట్ ఏంటంటే, ప్రభుత్వ రంగాలే కాకుండా ప్రైవేట్ రంగాల్లో ఇన్సూరెన్స్లు ఉంటాయి, మీకు తెలుసు. వాటికి ప్రీమియం కట్టాలి, తీసుకోవాలి. అక్కడ సమస్య ఏంటంటే చాలా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఒక వయసు దాటిన తర్వాత, అరవై ఏళ్ళ తర్వాత, అరవై ఐదు ఏళ్ళ తర్వాత వాళ్ళకి మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వటం ఆపేయటము, లేకపోతే చాలా రెట్లు ఆ ప్రీమియంని పెంచటము చేస్తే వరకు మిడిల్ క్లాస్ వాళ్ళు అది తీసుకోలేకపోతున్నారు, లేకపోతే వాళ్ళు ఇవ్వట్లేదు. ఈ మధ్యనే ఇన్సూరెన్స్ రెగ్యులేషన్ అథారిటీ వాళ్ళు ఇప్పుడు వయోవృద్ధులకు కూడా మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి అన్ని కంపెనీలు అని ఈ మధ్యనే ఒక ఆర్డర్ పాస్ చేసింది.
ఓకే
మనం చూడాలి అది ఫ్యూచర్లో ఏమవుతుందని.
ఓకే నరసింహారావు గారు, మీరు ఇంతకుముందు అన్నారు విదేశాల్లో కొన్ని మీరు చాలా ప్రాంతాల్లో పర్యటించేప్పుడు కొన్ని పరిస్థితులు గమనించామన్నారు. సో ముఖ్యంగా అంటే మన దేశంతో పోలిస్తే విదేశాల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఆరోగ్యపరంగా, మొబిలిటీ పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా, సామాజికంగా, కుటుంబ పరంగా, చట్టపరంగా ఎలాంటి మద్దతు ఎక్కువగా కనిపిస్తుంది సార్?
అంటే ఇప్పుడు విదేశాల్లో కాకుండా మన దగ్గర కూడా ఒక బెటర్ సర్వీసెస్ అనేది కేరళ ఉంది, ఢిల్లీ ఉంది, కొన్ని రాష్ట్రాలు చాలా చక్కగా చేస్తున్నారండి. అక్కడ నియంత్రణ కూడా ఈ హాస్పిటల్స్ మీద కూడా చాలా పూర్తిగా నియంత్రించేసేసి సరి అయిన సేవలు అందిస్తున్నారు. అట్లా అయితే బయట దేశాల్లో, విదేశాల్లో అయితే వాళ్ళు వృద్ధులకి సపరేట్ వాళ్ళు డె ఒకటి ఏంటంటే డెడికేటెడ్ హెల్ప్ లైన్ ఉంటుంది వాళ్ళకి. తర్వాత ఎక్కడ పోయినా ప్రతి ఈవెన్ షాపింగ్ మాల్స్ పోయినా ఎక్కడ పోయినా ఏడికి పోయినా ఇమీడియట్గా వాళ్ళ సపరేట్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. ఎక్కడ మొబిలిటీలో ఎక్కడ ప్రాబ్లం ఉండదు, ఎక్కడ కూడా ప్రాబ్లం ఉండదు. తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా చాలా సబ్సిడైజ్డ్ మెడిసిన్ సబ్సిడైజ్డ్ రేట్స్ దొరుకుతాయి, ఫ్రీ హెల్త్ కేర్ ఉంటుంది. ఇప్పుడు మనకు కామన్వెల్త్ కంట్రీస్ తీసుకుంటే అంటే కెనడా కానీ ఆస్ట్రేలియా కానీ యూకే, అక్కడైతే total hundred percent free free health వాళ్ళకి మొత్తం కంప్లీట్ ఫ్రీ హెల్త్ ఇస్తారు. దాని తర్వాత అక్కడ ఇప్పుడు ఒక ఇది దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి, పెరాలసిస్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ, ఆ వాళ్ళకి ఏంటంటే లాంగ్ ఇంకా వాళ్ళు వాళ్ళు బయటికి రాలేదు తిరగలేదు, అలాంటి వాళ్ళకి ఎక్కడ హెల్త్ కేర్ హోమ్స్ పెట్టారండి. చాలా చక్కని మంచి హెల్త్ కేర్ హోమ్స్ పెట్టి ఆ హెల్త్ కేర్ హోమ్స్లో వీళ్ళందరూ పెడతారు.
ఓహో! ఓహ్!
వాళ్ళు అక్కడ ఇచ్చేసి వాళ్ళకి ఒక మంచి సేవలు అందిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ వృద్ధులు కూడా వాళ్ళ చివరి దశలో ఎలాంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు జీవనం గడుపుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు మన దగ్గర రావాలి.
హ్మ్. ఓకే. ఓకే. వసంత్ కుమార్ గారు, ప్రధానంగా అంటే నిండు నూరేళ్ళు నిండాలని, హాయిగా జీవించాలంటే, జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే కుటుంబ పరంగా ఏం జరగాలి, సమాజ పరంగా ఏం జరగాలి, ప్రభుత్వాల పరంగా ఏం బా ఏం చేస్తే బాగుంటుంది?
ఇప్పుడు మీరు అన్నట్టుగా మనము ఒకటి లాంగివిటీయే కాకుండా లైఫ్ కూడా యాక్టివ్గా ఉండేటట్టుగా హెల్దీ లివింగ్, హెల్దీ ఏజింగ్ అంటారు దాన్ని.
హ్మ్.
సో దానికోసం మనం అందరం పాటుపడాలి.
హ్మ్.
సో దానికి నేను ఇంతకుముందు అన్నట్టుగా వృద్ధుల్ని ప్రభుత్వమే కాకుండా సొసైటీ, తర్వాత ఫ్యామిలీలకు మనం సెన్సిటైజ్ చేయటం, ఇలాంటి కార్యక్రమాలు చేసి కొంత వాళ్ళని ఎంకరేజ్ చేయటము, మోరల్గా కూడా ప్రతి వాళ్ళు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఏంటంటే మన చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో గారాబంగా మంచిగా పెంచి వాళ్ళంతా ధారపోసి వాళ్ళ జీవితం అంతా మన కోసం ధారపోసినప్పుడు, వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళని మనం చూసుకోకపోతే అది చాలా ఒక బాధాకరమైన విషయం.
హ్మ్. ఆ!
అదొక పాయింట్. తర్వాత ప్రభుత్వం అన్ని రకాలుగా వీళ్ళకి అవసరాలు ఎక్కువ కాబట్టి వృద్ధులకి వాళ్ళకి ఏం జబ్బులు ఉన్నాయి, ఎటువంటి స్పెషలిస్టులు ఉంటే బాగుంటుంది, ఏ ఏ మందులు అవసరము, ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కావచ్చు, ప్రతి చోట.
హ్మ్. హ్మ్.
తర్వాత ప్రతి హాస్పిటల్లో కూడా వృద్ధులకి సపరేట్గా ఏమేం చేస్తాం, ఒక లైన్ పెడతామా, వాళ్ళకి వేరే డాక్టర్ని పెట్టడమా, వాళ్ళని లోపల రానియటానికి కొంత వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా పనిచేసి వాళ్ళకు ఒక రకమైన కల్పించాలి, మనం ఫెసిలిటీ కల్పించి ఈ విధంగా రకరకాలుగా అందరూ ప్రభుత్వము, సొసైటీ, డాక్టర్లు, మెడికల్ ప్రొఫెషను అందరూ కలిసి ఈ ఇష్యూస్ని సెన్సిటైజ్ చేసి మనం ముందుకు పోయి మన వృద్ధులకి బెటర్ ఫెసిలిటీస్ ఇచ్చే ప్రయత్నం లోపల మన అందరం ఉంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జరుగుద్దని మనం కోరుకోవాలి.
Okay sir, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. ఒకవైపు వయసు పరంగా వస్తున్నటువంటి సమస్యలు, మరొక వైపు అనుకోకుండా ఎదురవుతున్నటువంటి అనారోగ్యం వయోధికులను మాత్రం ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. దీనికి కారణాలు అనేకం ఉన్నాయి. ఒకవైపు కుటుంబ పరంగా, మరోవైపు సమాజ పరంగా, మరోవైపు ఫెసిలిటీస్ పరంగా, వీటి అన్నిటి వల్ల సమస్యల వల్ల ఇది ఒక సమస్యగా కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.